Bhogi పండుగతో మొదలైన Ainavolu మల్లికార్జున స్వామి జాతర శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఉగాది జాతరతో ముగుస్తోందని అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని 3 రోజుల పాటు విశేషంగా పూజలు నిర్వహిస్తామని, దాదాపుగా 20 లక్షలకు పైగా భక్తులు దర్శించుకుంటారని ప్రధాన అర్చకులు స్వామి అన్నారు. సౌత్లోనే 3 నెలల పాటు జరిగే అతిపెద్ద జాతర Ainavolu మల్లికార్జున స్వామి జాతర అంటున్న మల్లికార్జున స్వామి ప్రధాన అర్చకుడితో మా Warangal ప్రతినిధి Harikrishna face to face.
Ainavolu Mallikarjuna Swamy బ్రహ్మోత్సవాలు అయితే మొదలయ్యాయి. నేటి నుంచి కూడా బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా కూడా నిర్వహించేందుకు అయితే ఇప్పటికే దేవాదాయ శాఖ అధికారులు కూడా భారీ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఏదైతే Ainavolu మల్లికార్జున స్వామి సన్నిధిలో ఉన్నామో, Ainavolu మల్లికార్జున స్వామి ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. నేటి నుంచి వెళ్ళి ఎన్ని రోజుల పాటు యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు, ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారనే విషయాలకు సంబంధించి కూడా ప్రధాన అర్చకులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, నేటి ఇవాటి నుంచి మొదలైన మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఎప్పటి వరకు జరుగుతాయి, ఏ విధంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
Ainavolu గ్రామ వాసాయ శర్వాయ శశిమౌళి శ్రీమన్మైలారుదేవాయ శుభదాయాస్తు మంగళం. శ్రీ Ainavolu మల్లికార్జున స్వామి క్షేత్రం, Ainavolu గ్రామం, Ainavolu మండలం, హనుమకొండ జిల్లా నందు వేంచేసి ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారు ఇక్కడ భోగి సంక్రాంతి నుండి మొదలుకొని శివరాత్రి బ్రహ్మోత్సవాలు, ఉగాదితో ఇక్కడ జాతర ముగుస్తుంది. ఇక్కడ సంక్రాంతికి విశేషంగా 3 రోజుల పాటు ఒక దాదాపు 20 లక్షల మంది దాకా స్వామివారు దర్శించుకోవడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ వారాంతరపు జాతరలు ఉంటాయి. ఆదివారం, బుధవారము ఇక్కడ స్వామివారికి జాతర జరుగుతుందన్నమాట. ఇలా 3 నెలల పాటు, అంటే ఇంత లాంగెస్ట్ జాతర కూడా ఎక్కడా లేదు, మన సౌత్ లోనే ఇది చాలా పెద్ద జాతర. ఇది ఇంత లాంగెస్ట్ అంటే 3 నెలల పాటు వారాల జాతర జరగడం, మళ్ళీ 5 రోజులు శివరాత్రి పాంచానిక దీక్షతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఇక్కడ లాస్ట్ ఆదివారము స్వామివారికి పెద్ద పట్నం వేసి కళ్యాణం చేసి ఉగాది రోజు జాతర ముగుస్తుంది.
Ainavolu మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అయితే నేటి నుంచి 3 నెలల పాటు కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అయితే కొనసాగుతాయి. అయితే ఏదైతే ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కూడా 3 రోజులు ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారు. ఇవాళ మొదలైన ఈ యొక్క బ్రహ్మోత్సవాలు కూడా 3 నెలల పాటు కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని చెప్తున్నారు. అయితే భక్తులకు కూడా ఎలాంటి ఆటంకాలు కలగకుండా కూడా భారీగా ఏర్పాటు చేసామని కూడా చెప్తున్నారు. అయితే ఏదైతే ఇటు 3 నెలల పాటు జరిగే ఈ యొక్క జాతరకు సంబంధించి కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా భారీ ఏర్పాటు చేసామని కూడా ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి.
మీరు కొంచెం సైడ్ కొనండి అబ్బా, మీరు సైడ్ కొనండి, కనబడండి, భక్తులు కనబడేటట్టు చూడండి.